మీరు ఎక్కడి నుంచి వచ్చారు? గబ్బర్ సింగ్ లాగే ఉన్నారు.
ఎస్, కంచి ధర్మవరం, బెంగళూరు, బెనారస్, పోచంపల్లి, గద్వాల్, నారాయణపేట, వెంకటగిరి ఇలా ప్రతి ఒక్క వెరైటీ సొంత మగ్గాలపై నేయించినవి.
ప్రేక్షక మహాజనులందరికీ నమస్తే. నా పేరు రాము, మాది రాజమండ్రి, తూర్పుగోదావరి జిల్లా. నేను ఇదే విషయంలో ఒక గత 25 సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ అభిమాని నేను.
ఇది ఇప్పటి బ్రాండ్ కాదు మామ, 40 సంవత్సరాల నమ్మకం.
అలాగే మెగాస్టార్ ఫ్యామిలీ అభిమాని కూడా.
చందన షాపింగ్ మాల్.
అలాగే చిరంజీవి, పవన్ కళ్యాణ్ రెండు గెటప్లు వేస్తాను నేను.
సో మీరు కళ్ళు మూసుకొని చాలా హ్యాపీగా తీసేసుకోవచ్చు, ఎందుకంటే ఇది ఒక్కరోజు బంధం కాదు, 40 సంవత్సరాల బంధం.
మా తండ్రి కూడా ఇదే ఫీల్డ్లో ఉండేవారు. వాళ్ళ తరహా ప్రకారంగా నాకు ఇది వచ్చింది. నాకు మా నాన్నగారు సూపర్ స్టార్ కృష్ణ గారు చేసేవారు, సూరిబాబు గారు.
బ్యూటిఫుల్ షోరూంలో మెగా ఆఫర్స్ నిధి అగర్వాల్ చేతుల మీదుగా ప్రారంభం కాబోతుంది.
నేను ఆయన ఒకటే చేస్తాను, నేను అన్ని రకాలుగా చేయాలి నేర్చుకోవాలని చెప్పి ఈ రకంగా నాకున్న గెటప్ ఇదే పడుతుంది అని చెప్పి ఈ ఫీల్డ్లో దిగి నేను ఈ గెటప్ చేసుకుంటున్నాను.
ఒక 2 నిమిషాలు, 2 సెకండ్లు మీరు అందరూ సైలెంట్గా ఉండి నిజం చెప్పండి అందరూ.
ఇలాగ నేను మాకు వేరే ఉద్యోగాలు మేము చదువుకున్నాం, ఇంటర్మీడియట్ డిగ్రీ మీద చదివాం, కానీ జాబులు ఏది రాలు.
ఒరే నిధి అగర్వాల్ ఎప్పుడు వస్తుందో చెప్పరా, నేను నన్ను తిట్టుకుంటాడు ఎంతమంది ఉన్న చేతులు పైకి లేపండి.
ఒక 10,000 15,000 దాకా మా ఇంట్లో పోషకాహారం లేక దీని మీద ఉండి బతుకుతున్నాం మేము.
నమ్మక ద్రోహులు నోటికి అన్నం తిన్నారు, బిర్యానీ తిన్నారు.
ఇలా షాపులకి, వెంటకి, ఏట్లకి, మన పండగలకి వెళ్ళి ప్రోగ్రాలు చేసుకుని జీవనోపాధి చేసుకుని కుటుంబాలు పోషించుకుంటున్నాం.
ఇంతమంది నన్ను తిట్టుకుంటున్నారా?
మా గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహాయం లేదు, ఒక పెన్షన్లు లేవు, ఒక ఇళ్ల స్థలాలు లేవు, ఏమీ లేవు.
ఓకే, ఇందాక చెప్పాను ఒక పాట,
మా కష్టార్జితం మేము బతుకుతున్నాం. మమ్మల్ని ఆదరించి ఏ గవర్నమెంట్ కూడా మమ్మల్ని ఆదరిస్తలేదు. కానీ కొన్ని కొన్ని పేదల వల్ల మమ్మల్ని చెడబడుతున్నారు, మమ్మల్ని ఇబ్బంది పడుతున్నారు.
ఇది ఏ పాట? నా దగ్గర ఇంకా 3 శారీస్ ఉన్నాయి.
ఒక లేడీస్ వల్ల మేము చాలా కష్టపడి మేము మా కష్టార్జితం మేము బతుకుతున్నాం. కానీ మమ్మల్ని గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకుంటలేదు.
సత్యం సినిమానా? ఓకే, నేను అబద్ధం చెప్పాను అనుకో, సత్యం చెప్పలేదని.
మమ్మల్ని కళాకారులందరినీ కూడా ఆ గవర్నమెంట్ అందరూ మాకు ఈసారైనా మాకు ప్రోత్సాహం ఇచ్చి మాకు జీవనోపాధి కల్పించాలని కోరుకుంటున్నాం గవర్నమెంట్ అందరికీ, ప్రేక్షకులందరికీ నమస్తే.
లేదు లేదు, పాట చెప్పాలి. అరే సృజన్
వేషాలు వేశారంటున్నారు.
నిన్నే పిలిచారు,
యాక్చువల్లీ నేను స్టార్టింగ్ ఉంది నేను మహేష్ బాబుని అండి.
ఈయనేమో పాడతానంటారు, ఆయన.
మహేష్ బాబు నుంచి తర్వాత పవన్ కళ్యాణ్కి వచ్చాను, పవన్ కళ్యాణ్ నుంచి తర్వాత చిరంజీవికి వచ్చాను. ఈ మధ్యన మళ్ళీ ఏ గెటప్ ఇప్పుడు లేటెస్ట్గా ఏ హీరో ఏదైతే అట్లా ఆ హీరోగా చేసుకుని నేను జీవనోపాధి, ఎందుకంటే దీని మీద ఆధారం ఉందండి, నాకు వేరే వర్క్ ఏమీ తెలియదు.
ఓకే,
దానివల్ల ఏ హీరో అయితే ఆ హీరోలో చేసుకుని జనాలను ఒప్పించుకుని ఆధార పొంది వాళ్ళ గౌరవం పొందుతూ నేను జీవనోపాధి చేసుకుంటున్నాను సార్.
సో మీ అందరికీ గుడ్ న్యూస్, కౌంట్ చేసుకో, కరెక్ట్ గా 10 మినిట్స్
నేను
ఇప్పుడు మీ కళాకారులకి పెన్షన్ ఇలాంటివి ఇస్తా ఉంటారు కదా, అవన్నీ ఏమన్నా వస్తాయా?
లో వస్తున్నారట నిధి అగర్వాల్. అప్పుడే టైం.
సార్ చాలామంది మీ కళ తెలియదు సార్, ఇందులో చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ అండి కళాకారులు, ఎందుకంటే దీని మీద ఆధారపడడం వల్ల తక్కువ సార్ వాళ్ళకి.
ఓకే, ఈలోపు నా దగ్గర ఉన్న శారీస్ మీకు ఎలాగో చాలా కష్టం. పాట ఎవరు చెప్తారు?
దీని మీద ఉండుకుంటాం సార్ మేము.
పెన్షన్ ఇస్తుంది వాళ్ళకి
తెలియదు సార్ మాకు, అది ఇది ఉండాలి, ఇది చెప్పాలి, మాకు చెప్పేవాళ్ళు ఉన్నాయి కానీ ఆచరణ పిల్ల మమ్మల్ని ఎవరు లేరు సార్.
తొందరగా చెప్పండి ఈ పాట. నా దగ్గర
ఇలా ఇలా ఆ జిరాక్స్లు పెట్టుకోవాలి, ఇలా ఇట్లా వెళ్ళాలి అలాక మేము ఉండిపోతున్నాం సార్.
అయ్యో,
ఇలా మేము లేకుండా దీని మీద ఆధారపడి మేము.
వచ్చే
మరి ఇబ్బందిగా ఉందా మీకు?
అవును సార్, ఎప్పుడు ఉన్నా చేసి కానీ ఇలాగ షాపులు వాళ్ళ పిలుచుకున్న వల్ల కొంచెం మాకు జీవనోపాధి జరుగుతున్నాయి సార్.
మైక్ పట్టుకుని అక్కడికి వెళ్ళి వాళ్ళు ఆన్సర్ చెప్తారంట.
మాకు బట్టల షాపులకు వెళ్ళి జరుగుతున్నాయి కొన్ని.
అంతే.
ఇప్పుడు రేపు వచ్చింది గణపతి సీజను, ఆ ప్రోగ్రాలు కలెక్ట్ చేస్తే కొన్ని గవర్నమెంట్ కొంచెం ఇబ్బందుల వల్ల కొన్ని లేడీస్తో వాళ్ళతో ప్రాబ్లం వల్ల మమ్మల్ని కూడా ఆపుతున్నారు.
ఒక్క నిమిషం, 1 మినిట్ నేను చెప్తాను.
కానీ లేడీస్తో పక్కన పెట్టి మా కనీసం మా డూప్స్ కళాకారులకి వాళ్ళకి పర్మిషన్ ఇస్తే మాకంటూ టాలెంట్ చూసి పబ్లిక్ అంతా ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ పోషణాగారం చేసుకుంటాం సార్ మేము.
సో ఒక చిన్న క్వశ్చన్ కూడా ఉంది. అమ్మాయిల చూపులు పవర్ఫుల్, అబ్బాయిల చూపులు పవర్ఫుల్?
మాకు ఏ ఉద్యోగ జాబులు ఎక్కడ ఇది మాకు కళాకారు పబ్లిక్కి జనాలకి ఎంటర్టైన్మెంట్ చేసుకుని బతుకుతున్నాం.
బాగా కామెడీగా ఉన్నారు. అమ్మాయిల చూపు పవర్ఫుల్ అనడానికి ఎంతమంది చేతులు పైకి?
మాకు పర్మిషన్ ఇస్తే, అవకాశం ఇస్తే మాకు ఎప్పుడు గవర్నమెంట్కి ఎప్పుడు ఆధారపడతాం మేము.
అంటే మీరందరూ బాధితులే. అంటే చూపులు పడిపోయి ఆగిపోయిన
Thank you sir.
ప్రభుత్వం ప్రోగ్రాంలు ఎప్పుడు చేయలేదా మీరు?
వాళ్ళే.
ప్రభుత్వం సంబంధించి
ప్రభుత్వానికి సంబంధించిన మేము ఎప్పుడు కళాకారులు చేసుకున్నాం సార్. ఇప్పుడు మేము ఒక యూనియన్ కళాకార సంఘం ఉంది సార్, రాష్ట్ర సినీ కళాకారుల సంఘం అని చెప్పి ఒక యూనియన్ పెట్టుకున్నాం. డూప్స్ అందరూ కలిసి మేము ప్రభుత్వానికి అర్థం ఒక పెట్టుకున్నాం సార్. రేపు నెలలో కానీ ఎప్పుడో కలుస్తాం సార్. మేము మన deputy CM పవన్ కళ్యాణ్ గారి పిఠాపురం వెళ్ళాలని అనుకున్నాం సార్. వాళ్ళ ఖాళీ లేదు, వాళ్ళకి ఖాళీ సీట్ దొరకలేదు. కానీ మంది ఉన్నాం సార్, ఒక 1000 మంది ఉన్నాం సార్. అందరూ ఒక యూనియన్ చేస్తున్న అందరూ వెళ్ళాలని అనుకుంటున్నాం సార్. మేము ఎంతో ఒక 10-20 మంది దాకా పవన్ కళ్యాణ్ డూపులు ఉన్నామండి. అలాగే చిరంజీవులు కూడా 20 మంది ఉన్నారు. మేము అందరూ కళాకారులు వేషాలు వేసి ఒకసారి పవన్ చేసుకుని ఒకటి ఆదర్శ కోరుకు మాకు అవకాశం.
కాదు, ఈ కాస్ట్యూమ్స్ ఇవన్నీ ఎవరిస్తారు? మీరేనా? Okay okay.